Hello everyone, South Indian కిచెన్కు స్వాగతం. మా పెరటిలో కాసిన మామిడికాయతో మామిడికాయ పచ్చడి 2 kgs పచ్చడికి ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాం. 2 కేజీల మామిడికాయ ముక్కలు, 1 కేజీ డబ్బా, పావు కేజీ డబ్బా ఆయిల్, పసుపు, వెల్లుల్లి, కారం, ఆవు పిండి, ఉప్పు, మెంతుపొడి. 1 కేజీ డబ్బా తీసుకొని దాని నిండుగా మామిడికాయ ముక్కలు వేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే అది ఒక 1 కేజీ. సో అలా మనం 2 టైమ్స్ చేయాలి. సో ఇది సెకండ్ది అనమాట. సో టోటల్గా బౌల్లో ఉన్నది 2 kgs మామిడికాయ ముక్కలు. నెక్స్ట్ పావు గ్లాస్ అంటే 1/4 గ్లాస్ అంటే పావు గ్లాస్ తీసుకొని దానికి ఈక్వల్గా ఉప్పు, కల్లుప్పు తీసుకొని బౌల్లో వేసుకోవాలి. సో అదే గ్లాస్తో సమానంగా కారం కూడా ఈక్వల్గా తీసుకోవాలి. పావు గ్లాస్లో సగము ఆవు పిండి, సగము మెంతిపిండి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ పసుపు, 2 చెంచాల పసుపు. 2 కేజీలకి 1/4 కప్ ఆయిల్ అంటే పావు కప్పు నూనె తీసుకోవాలి. ఇందాక మనం కొలిచాం కదా, ఒక పావు కప్పు అంటే 1/4 గ్లాస్ అంటే పావు గ్లాసు ఉంది కదా, దాన్ని నిండుగా అయినా మనం నూనె తీసుకొని వాడుకోవచ్చు. మీకు కొలతగా కూడా తెలుస్తుంది అన్నమాట. దాన్ని బాగా మిక్స్ చేయాలి. సో 2 కేజెస్కి పావు గ్లాస్తో కారము, అదే గ్లాస్తో ఉప్పు, ఆ గ్లాసులో హాఫ్ అంటే పావు గ్లాసులో సగము ఆవు పిండి, అలాగే మిగతా సగము మెంతు పిండి వేసి ఆయిల్ వేసాము. పావు ఆయిల్, పావు కప్పుతో నూనె వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ 2 పెద్ద సైజు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. మన ఇష్టం అండి, ఆప్షనల్. వెల్లుల్లిపాయలు ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, ముక్క కింద తింటారు కదా ఎక్కువగా, ముక్కతో పాటు బాగుంటుంది అని. అండ్ అలాగే ఆయిల్ కూడా మీకు సరిపోలేదు అని అనుకుంటే ఇక్కడ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చు. సో అంతేనండి, గుమగుమలాడే మా ఇంటి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో మా ఆవకాయ వేసుకొని తింటే ఆ టేస్ట్ చెప్పలేమండి. సో మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి. Thank you for watching.